అందరికీ నమస్కారం. Javab టీవీకి స్వాగతం. మిత్రులారా, ఇవాళ దిశ పేపర్లో కొత్త పెన్షన్లు ఎప్పుడో, కొత్త పెన్షన్లు ఎప్పుడో, కొత్త పెన్షన్లు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దాదాపుగా రెండు సంవత్సరాలు, దగ్గర దగ్గరలో రెండు సంవత్సరాలు కావస్తుంది. అంటే సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు కావస్తుంది. కొత్త పెన్షన్స్ ఇస్తున్నారు, ఉన్న పెన్షన్స్ పెంచుతా అన్నారు. నాలుగు వేల పదహారుని ఆరు వేల పదహారు చేస్తా అన్నారు. కనీసం కొత్త వాళ్ళు అరవై ఏళ్ళ నుంచి పెన్షన్ వయో పరిమితిని యాభై ఏడుకు పెంచారు. యాభై ఏడుకు పెంచితే కొత్త పెన్షన్ల గురించి ఎదురు చూసే వాళ్ళు ఎక్కువైపోయారు, చాలా ఎక్కువైపోయారు. అయినా సరే అప్లై చేస్తున్నారు. కొత్త పెన్షన్స్ ఎప్పుడు అనేది ఇంకా ఏం రిలీజ్ చేయలేదు. దాదాపు తెలంగాణలో వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, చేనేత కార్మికులు, గీతా కార్మికులు, బీడీ కార్మికులు అందించే పెన్షన్లో నాలుగు వేల నుంచి వికలాంగులది నాలుగు వేల పదహారు నుంచి ఆరు వేల పదహారు చేస్తా అన్నారు. అది చేయలేదు. కనీసం కొత్త పెన్షన్స్ అన్ని ఇస్తారేమని ఊర్లలో ఎదురు చూస్తున్నారు. గ్రామ పంచాయతీల చుట్టూ, మండల ఆఫీసుల చుట్టూ ఆధార్ కార్డు, నెక్స్ట్ మన డిజేబుల్టీ సర్టిఫికేటు ఇవన్నీ తీసుకొని తిరుగుతూ ఎదురు చూస్తున్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ గవర్నమెంటు కొత్త పెన్షన్లు ఇవ్వాలని మా వికలాంగుల తరపున ప్లస్ Javab TV తరపున కోరుతున్నాను. Thank you.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.